నేను కుల్దీప్ని. మీ అందరికీ నమస్కారం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరి మేము మా చైర్పర్సన్ గారు చెప్పినట్లుగా మేము ఇప్పటికి తీసుకొని నాలుగు నెలలు పూర్తవుతుంది. మాకు ఈ యాక్ట్లో చాలా వరకు అర్థం కాలేదు ఉన్న విషయం చెప్తున్నాం మేము, ఎందుకంటే రోజు డిస్కస్ చేసుకుంటున్నాం మా చైర్మన్ గారితో కూడా. మేము రెండు స్టేట్స్కి వెళ్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే క్యూపీఆర్స్ చేస్తున్నప్పుడు ఇప్పుడు కొన్నేళ్ళు ఆగిపోతే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటుంది, క్వాలిటీ ఎలా జరుగుతుందో మాకు తెలియట్లేదు, మేము సైలెంట్లో ఉంటున్నాం. దానికి యాక్షన్స్ మేము యాక్ట్ ద్వారా ఏం తీసుకోవాలో మాకు తెలియట్లేదు. సో మేము ఒక రెండు స్టేట్స్కి వెళ్ళి, ఎందుకంటే ఆరు పది నెలలకో సంవత్సరంకో రెండు సంవత్సరాలకో వచ్చి వాళ్ళు క్వార్టర్లీ అప్డేట్స్ చేస్తే లోపల బిల్డింగ్లో ఏముందో మాకు తెలియదు. అది మా చైర్పర్సన్ గారు కూడా లాస్ట్ మంత్ మేము వెళ్ళాల్సింది, ఎందుకంటే ల్యాబ్స్ వల్ల మేము ఆగిపోయి. ఇంకా చాలా ఇలాంటివే కాదు, ఫైన్స్ మీద కూడా మాకు కొన్ని క్లారిటీస్ రావట్లేదు. ఎందుకంటే మేము ఇతర రాష్ట్రాల్లోకి వెళ్తే కానీ, ఎందుకంటే మన రాష్ట్రంలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీకు తెలుసు బయోయన్సీ అంటే మునిగిపోయిన నావలాగా ఉంది. ఇప్పుడే మళ్ళీ కొత్తగా వస్తుంది కాబట్టి మాకు ఎక్స్పోజర్ ఎక్కువ కనపడట్లే మాకు. ఇది మేము రాబోయే రెండు మూడు నెలల్లో తీర్చుకొని, అంటే మేము మేము కూడా ఒక అవగాహన కల్పించుకొని పూర్తిగా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మన సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తుందో క్వాలిటేటివ్గా ఒకసారి బిల్డింగ్ కడితే as per engineering manuals, engineering designs ప్రకారం కోర్స్, మాకు ఇంజనీరింగ్ కోర్స్ రెండు వేల కోర్స్ ఉన్నాయి ప్రతి దానికి కూడా, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. చేస్తే క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇస్తాం. ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే హండ్రెడ్ ఇయర్స్ ఉండే విధంగా, అది మా చైర్పర్సన్ గారితో కూడా మేము రోజు డిస్కస్ చేస్తున్నాం. ఆయన బేసికలీ సివిల్ ఇంజనీర్, నాకంటే నేను సివిల్ ఇంజనీర్ని, నాకంటే ఆయన చాలా సీనియర్. ఆ రోజులు ఆయన చదివేటప్పుడు నూట పదిహేడు వందల సీట్లు ఏమి ఉండే, మేము చదివేటప్పుడు మూడు వేల నాలుగు వందల సీట్లు ఉన్నాయి. కాబట్టి మేము వీటి మీద త్వరితగతిన పరిష్కారం చేస్తామని మా
అవగాహన సదస్సులు ఈ పరిశీలన కార్యక్రమం ఉంటుందండి.
ఉంటుంది చేస్తాం.
క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మా డైరెక్టర్ గారిది అయిపోయిన తర్వాత చెప్తా.